చరణన్న చెప్పు, చరణన్న ఓపిక చెప్పునా, చరణన్న చరణన్న చెప్పు.
వినండి, అరవద్దండి, చెప్తున్నాడు ఉండయ్యా, ఎందుకు అరిచేది?
చరణన్న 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 నెక్స్ట్ చెప్పు.
వినద్దు, చెప్తున్నాం కదా.
చరణన్న
ఆయనకి నీ పేరు వినిపిస్తాను, నువ్వు అరిచేది వినిపిస్తాను. చరణ్ చెప్తాడు, ఉండండి. అందరికీ అన్ని బతికిలే, అందరికీ అరవద్దు.
చరణన్న మాట చెప్పు నన్ను.
అన్నా, మేము గవర్నమెంట్ వైన్ షాప్ నుంచి వస్తున్నామన్నా. 15,000 మంది ఉన్నామన్నా. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు. ఆ పాలసీ మాకు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా కూడా పర్లేదు, కానీ ఈ 15,000 బతుకులు ఈ 5 ఏళ్ళు దీని మీదే ఆధారపడి బతుకున్నామన్నా. దయచేసి ఇప్పుడు కొత్త పాలసీ అనౌన్స్ చేస్తామంటున్నారు.
5 1 5 1.
అది ప్రైవేట్ అయినా కూడా మాకు బాధ లేదన్నా. మా గురించి మా బతుకులు 15,000 మంది కుటుంబాలన్నా.
మా పెళ్ళాం బిడ్డ మొత్తం నీ మీదే బతుకున్నామన్నా.
దయచేసి మాకు ఇది ప్రైవేట్ అయినా కూడా సంతోషమేనా. మాకు వేరే గవర్నమెంట్ సెక్టర్ కి సంబంధించిన వాటిలలో ఏ వాటిలో అయినా కానీ అవుట్ సోర్సింగ్ అయినా కాంట్రాక్ట్ బేసిక్ అయినా మాకు జాబ్లు వస్తే చాలన్నా. దయచేసి 27వ తేదీ జరగబోయే కేబినెట్ లో మా గురించి ఒక్కసారి 15,000 మంది బతుకులన్నా ప్లీజ్ అన్నా.
మేము రోడ్డు మీద పడిపోతామన్నా, ఈ జాబులు లేకపోతే కంపల్సరీగా రోడ్డు మీద పడిపోతామన్నా మా పిల్లకాయలు మేమంతా కంపల్సరీ నా చూడన్నా.
అన్నా, thank you అన్నా. నాయనా ఎనికి తమ్ముడు కొద్దిగా రమ్మని పట్ట. అన్నా, మేము గవర్నమెంట్ వైన్ షాప్ నుంచి వస్తున్నామన్నా. 15,000 మంది ఉన్నామన్నా. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు. ఆ పాలసీ మాకు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా కూడా పర్లేదు, కానీ ఈ 15,000 బతుకులు ఈ 5 ఏళ్ళు దీని మీదే ఆధారపడి బతికినామన్నా. దయచేసి ప్రైవేట్ అయినా కూడా మాకు బాధ లేదన్నా. మా గురించి మా బతుకులు 15,000 మంది కుటుంబాలన్నా. దయచేసి మాకు ఇది ప్రైవేట్ అయినా కూడా సంతోషమేనా. మాకు వేరే గవర్నమెంట్ సెక్టార్కి సంబంధించిన వాటిలలో ఏ వాటిలో అయినా కానీ అవుట్సోర్సింగ్ అయినా కాంట్రాక్ట్ బేసిక్ అయినా జాబులు వస్తే చాలన్నా. దయచేసి 27వ తేదీ.